ఉరవకొండ మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారని పలువురు సర్పంచులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో సర్పంచులకు నిధులు, విధులు లేవని దుష్ప్రచారం చేస్తున్నారని ఆరోపించారు. వైసీపీ హయాంలో సర్పంచులను ఏనాడు గౌరవించలేదని, గ్రామ పంచాయతీల నిధులను దారి మళ్లించారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంటే విమర్శలు చేయడం తగదన్నారు.
నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో విశ్వేశ్వరరెడ్డి గారు సర్పంచులకి ప్రోటోకాల్ లేకుండా వాళ్ళు నిర్వీర్యం చేస్తున్నారని చెప్పి, వాళ్ళకి నిధులు ఇవ్వకుండా చెప్తున్నారని చెప్పి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో సర్పంచులని గ్రీన్ అంబాసిడర్ల కంటే దారుణంగా చూసినారు. గతంలో ఒక్క పైసా 4 సంవత్సరాల్లో నిధులు ఇవ్వకపోగా పయ్యావుల కేశవన్న, సీనప్పన్న గారి వాళ్ళ ఆర్థిక వనరులతో మేము సొంతంగా ఆ రోజు రోడ్డు వేయడం జరిగింది. నువ్వు పోయినంత కాలము బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసుకుంటే ఈ 5 ఏళ్ళు గడిపినాయి. ఒక అనధికార పిఎన్ పెట్టుకొని ఆయన చెప్పిన విధంగా నువ్వు నడుచుకుంటా నువ్వు మొన్న ఘోరంగా 25,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అలాగే మా మండలంలో ఎంపీపీ గారిని సస్పెండ్ చేస్తున్నట్లు అధికారికంగా కాకుండా దొంగ పేపర్ మీద నువ్వెంత బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నావంటే ప్రజలు, మన ఉరవకొండ నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు.
5 సంవత్సరాలుగా సర్పంచుల గురించి ఏనాడు కూడా ప్రెస్ మీట్ పెట్టిన విశ్వరెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత 3 సంవత్సరాల్లో రాత్రి రాత్రే పంచాయతీ ఖాతాలకు డబ్బులు వేసి మళ్ళించినా కూడా ఏ ఒక్క రోజు కూడా విశ్వరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టలేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 4 నెలలనే సుమారు 1700 కోట్లు మన సర్పంచ్కి అందజేయడం జరిగింది. సర్పంచ్కి నిధులు వచ్చిన తర్వాత కూడా ప్రెస్ మీట్ నిన్న మొన్న పెట్టి ఎలాంటి అభివృద్ధి పనులు జరగడం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాలలో గ్రామ సభలు పెట్టి సర్పంచులకి విధులు నిధులు అప్పగించి అందరికీ గ్రాంట్లు ఇవ్వడం జరిగినది.